ఒక అబ్బాయి తను లవ్ చేసిన అమ్మాయికి ప్రపోజ్ చెయ్యాలనుకుంటున్నాడు. సహజంగా ప్రపోజ్ చేసే ముందు అబ్బాయిలకు బాగా భయం ఉంటుంది. ఆ భయంలోనే మన బ్రెయిన్ ఆలోచించడం మొదలు పెడుతుంది. ఒక్కసారి ఫ్యూచర్లోకి వెళ్ళి ప్రపోజ్ చేస్తే ఆ అమ్మాయి రియాక్షన్ ఎలా ఉంటుందో చూద్దాం అని అనిపిస్తుంది. కానీ ఆ ఆలోచన ఒక కలగానే మిగిలిపోతుంది. మనం అప్పుడప్పుడు తెలియక తప్పులు చేస్తుంటాము. ఆ చేసిన తప్పులు సరిదిద్దుకోవడానికి ఒక్కసారి టైం వెనక్కి పోతే బాగుంటుంది అని దేవుణ్ణి కోరుకుంటాము. కానీ ఏం చేద్దాం, అది కూడా జరగదు. కానీ ఇవన్నీ టైం ట్రావెల్తో సాధ్యం. మనందరం ప్రతి నిమిషం టైం ట్రావెల్ చేస్తుంటాము. నేను లాస్ట్ ఇయర్ ఒక సంవత్సరం ముందుకి టైం ట్రావెల్ చేశాను. ఏం మీరు చేయలేదా? దీన్ని ఇంకో విధంగా చెప్పాలి అంటే మనం వన్ అవర్కి వన్ అవర్ స్పీడ్తో టైం ట్రావెల్ చేస్తుంటాము. కానీ ఇక్కడ క్వశ్చన్ ఏంటంటే, ఈ వన్ అవర్కి వన్ అవర్ స్పీడ్ ఉంది కదా, ఇంతకన్నా ఫాస్ట్గా లేదా ఇంతకన్నా స్లోగా టైం ట్రావెల్ చెయ్యగలమా? అసలు టైం ట్రావెల్ అనేది మన మెదడుని ఒక పెద్ద సందేహానికి గురి చేసే విషయం. నువ్వు ఫాస్ట్ టైం ట్రావెల్ చేసి మీ అమ్మా నాన్నను కలవకుండా చేస్తే ఏమయ్యేది? నీకు బర్త్ అనేది ఉండేది కాదు. అసలు నీకు బర్త్ అనేది లేకపోతే నువ్వు టైం ట్రావెల్ చేసి మీ అమ్మా నాన్నలను కలవకుండా చెయ్యగలిగేవాడివి కాదు. ఇరవయో శతాబ్దానికి చెందిన great scientist Albert Einstein special relativity అనే థీరాన్ని డెవలప్ చేశాడు. స్పెషల్ రిలేటివిటీని ఇమాజిన్ చేసుకోవడం చాలా కష్టం. ఎందుకంటే అది మన జీవితంలో ప్రతిరోజు ఎక్స్పీరియన్స్ చేసే విషయం కాదు. కానీ సైంటిస్టులు మటుకు టైం ట్రావెల్ ఉంది అని కన్ఫర్మ్ చేశారు. ఈ థియరీ ఏం చెప్తుందంటే, స్పేస్ అండ్ టైం అనే టూ ఫ్యాక్టర్స్ మధ్య కనెక్షన్ ఉంటుంది. దాన్నే స్పేస్ టైం అని అంటారు. సింపుల్గా చెప్పాలంటే స్పేస్ టైం అంటే మన యూనివర్స్. ఈ యూనివర్స్లో ప్రయాణించే ఏ వస్తువుకైనా three lakh kilometers per second speed limit ఉంటుంది. మీరు స్కూల్లో చదువుకున్నట్టు చెప్పాలంటే three into ten power eight meters per second. ఈ స్పీడుతోనే లైట్ కూడా ట్రావెల్ చేస్తుంది. సూర్యుడి నుండి వచ్చే లైటు మన భూమి మీదకి రీచ్ అవ్వాలి అంటే eight minutes twenty seconds time పడుతుంది. అది ఎలాగో చెప్తాను వినండి.
సూర్యుడికి భూమికి మధ్య ఉన్న డిస్టెన్స్ ఫిఫ్టీన్ క్రోర్స్ కిలోమీటర్స్. లైట్కి ఉన్న speed three lakh kilometers per second. ఈ రెండింటిని డివైడ్ చేస్తే అప్రాక్సిమేట్గా ఎయిట్ మినిట్స్ ట్వంటీ సెకండ్స్ వస్తుంది. అంటే ఒకవేళ సూర్యుడు సడన్గా డిజపియర్ అయ్యాడనుకోండి, ఆ ఇన్ఫర్మేషన్ మనకు తెలియడానికి ఎయిట్ మినిట్స్ టైం పడుతుంది. ఇంకా స్పెషల్ రిలేటివిటీ ఏం చెప్తుందంటే, మీరు ఈ యూనివర్స్లో ట్రావెల్ చేసేటప్పుడు చాలా ఆశ్చర్యకరమైన విషయాలు జరుగుతాయి. ఎస్పెషల్గా మీరు ట్రావెల్ చేసే రిలేటివ్ స్పీడు స్పీడ్ ఆఫ్ లైట్తో మ్యాచ్ అయినప్పుడు. ఇక్కడ రిలేటివ్ స్పీడ్ అంటే ఏమీ లేదు. సపోజ్ మీరు స్పేస్లో ఒక ఎక్స్ కిలోమీటర్ పర్ సెకండ్ అనే స్పీడుతో స్పేస్ షిప్లో వెళ్తున్నారు అని అనుకోండి. అదే స్పేస్లో మన earth Y kilometer per second అనే స్పీడుతో వెళ్తుంది అని అనుకోండి. ఇప్పుడు ఎక్స్ మైనస్ why చేద్దాం. ఈ X minus Y kilometer per second స్పీడ్నే relative speed అంటారు. ఈ X minus value speed of లైట్తో match అయ్యింది. అప్పుడు కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలు జరుగుతాయి. అప్పుడు భూమి మీద ఉండే మనుషులతో పోలిస్తే మీకు టైం చాలా స్లోగా గడుస్తుంది. నువ్వు మళ్ళీ భూమి మీద ల్యాండ్ అయ్యేదాకా ఈ ఎఫెక్ట్ని గమనించలేవు. సపోజ్ నువ్వు పదిహేనేళ్ల వయసు ఉన్నప్పుడు భూమిని విడిచిపెట్టి స్పేస్లో ట్రావెల్ చేయటానికి వెళ్ళావు. ఇందాక నేను చెప్పినట్టుగా నీ రిలేటివ్ స్పీడ్ స్పీడ్ ఆఫ్ లైట్కి మ్యాచ్ అయ్యింది అనుకుందాము. నువ్వు ఆ స్పేస్ షిప్లో ఫైవ్ బర్త్డేస్ మాత్రమే జరుపుకోగలిగావు. ఇప్పుడు నువ్వు భూమికి వచ్చేటప్పటికి నీ వయసు ఇరవై ఏళ్ళే. ఇప్పుడు నువ్వు నీ క్లాస్మేట్స్ని చూస్తే వాళ్ళకిప్పుడు అరవై ఐదు సంవత్సరాలు ఉంటాయి. వాళ్ళు వాళ్ళ మనవళ్ళతో ఆడుకుంటుంటారు. ఎందుకంటే నీకు టైం స్లోగా జరిగింది. నువ్వు ఫైవ్ ఇయర్స్ లైఫ్ని ఎక్స్పీరియన్స్ చేస్తే నీ క్లాస్మేట్స్ ఫిఫ్టీ ఇయర్స్ లైఫ్ని ఎక్స్పీరియన్స్ చేశారు. సో నువ్వు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో స్టార్ట్ అయ్యావంటే టూ థౌజండ్ సెవెంటీ ఫైవ్ ఇయర్కి వెళ్ళడానికి ఫైవ్ ఇయర్స్ పట్టింది. మీ ఫ్రెండ్స్కి మాత్రం ఫిఫ్టీ ఇయర్స్ పట్టింది. అంటే నువ్వు టైం ట్రావెల్ చేస్తున్నావు అని అర్థం. మీరు ఇక్కడ ఒకటి గమనించారో లేదో, టైం ట్రావెల్ చేయటానికి మీకు ఒక వే చెప్పాను. ఇదే ఫ్యూచర్లోకి వన్ అవర్ స్పీడ్ కన్నా ఫాస్ట్గా వెళ్ళడం. టైం ట్రావెల్ చేయటానికి మొత్తం ఫోర్ వేస్ ఉన్నాయి. First one speed of light. దీని గురించి ఆల్రెడీ చెప్పాను. మనం స్పీడ్ ఆఫ్ లైట్తో ట్రావెల్ చేస్తే ఫ్యూచర్ టైం ట్రావెల్ చేయొచ్చు అని. అదే ఐన్స్టీన్ చెప్పిన special relativity theory. Second one general relativity.
ఈ థీరీ కూడా ఐన్స్టీన్ కనిపెట్టాడు. ఈ థీరీ ప్రకారం గ్రావిటీ ఎక్కడైతే ఎక్కువగా ఉంటుందో అక్కడ టైం స్లోగా మూవ్ అవుతుంది. బ్లాక్ హోల్స్ దగ్గర గ్రావిటీ చాలా ఎక్కువగా ఉంటుంది. అసలు బ్లాక్ హోల్స్ అంటే ఏంటి? ఈ స్పేస్లో ఎక్కడైతే గ్రావిటీ బాగా ఎక్కువగా ఉంటుందో, ఈవెన్ లైట్ కూడా దాని నుండి బయటకు రాలేదో ఆ ప్లేస్నే బ్లాక్ హోల్ అని అంటారు. లైట్ కూడా దాని నుండి బయటకు రాదు కాబట్టే బ్లాక్ హోల్స్ మన కళ్ళకి కనపడవు. ఎందుకంటే ఏ వస్తువైనా మన కళ్ళకి కనపడాలంటే దాని నుండి వచ్చే లైట్ మన కళ్ళ మీద పడాలి. అసలు బ్లాక్ హోల్స్ ఎందుకు ఫామ్ అవుతాయో తెలుసా? ఏదైనా ఒక పెద్ద మ్యాటర్ ఒక చిన్న సైజులోకి ట్రాన్స్ఫర్ అయితే దానినే బ్లాక్ హోల్ అని అంటారు. మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను, అప్పుడు మీకు బాగా అర్థం అవుతుంది. సపోజ్ మన ఎర్త్ని ఫుట్బాల్ అని అనుకుంటే, ఇప్పుడు సడన్గా ఆ ఫుట్బాల్ కంప్రెస్ అయ్యి క్రికెట్ బాల్గా మారిపోయింది అనుకోండి, అప్పుడు బ్లాక్ హోల్ ఫామ్ అయింది అని అర్థం. ఇప్పుడు ఫుట్బాల్లో ఉన్న గ్రావిటీతో పోలిస్తే క్రికెట్ బాల్లో ఎక్కువ గ్రావిటీ ఉంటుంది. జనరల్గా బ్లాక్ హోల్స్ ఒక స్టార్ చనిపోయేటప్పుడు ఫామ్ అవుతాయి. సపోజ్ మన దగ్గర బ్లాక్ హోల్ దగ్గరకు రీచ్ అయ్యే టెక్నాలజీ ఉంది అనుకోండి, అక్కడికి వెళ్ళడం, మీరు బ్లాక్ హోల్ దగ్గరకు రీచ్ అయ్యే కొద్దీ మీకు టైం చాలా స్లోగా వెళ్తుంది. ఈ కాన్సెప్ట్నే కొన్ని మూవీస్లో కూడా యూస్ చేశారు. బ్లాక్ హోల్ దగ్గర ఉండే ప్లానెట్స్లో వన్ అవర్ టైం మన భూమి మీద సెవెన్ ఇయర్స్తో సమానం. Number three, suspended animation. మీ బాడీలో ఉండే మెటబాలిజం ప్రాసెస్ మొత్తం ఆపేస్తే అప్పుడు మీ ఏజ్ పెరగదు. ఈ మెటబాలిజం ప్రాసెస్ ఆపేయడానికి క్రయోజెనిక్ లిక్విడ్స్ని యూస్ చేస్తారు. మనిషిని ఒక క్రయోజెనిక్ బాక్స్లో పెట్టి మళ్ళీ ఫిఫ్టీ ఇయర్స్ తర్వాత ఓపెన్ చేసినా తనకు ఏజ్ పెరగదు. ఐన్స్టీన్ బ్రెయిన్ని కూడా ఈ క్రయోజెనిక్ బాక్స్లోనే ప్రిజర్వ్ చేశారు. అదే క్రయోజెనిక్ లిక్విడ్స్ యొక్క capacity. Number four, worm holes. ఈ యూనివర్స్లో కొన్ని వార్మ్ హోల్స్ ఉంటాయి. అవి ఒక టైం నుండి ఇంకో టైంకి బ్రిడ్జెస్ లాగా పనిచేస్తుంటాయి. వాటిలోకి మీరు ఎంటర్ అయితే మిమ్మల్ని ఒక బిలియన్ ఇయర్స్ ఫ్యూచర్లోకి తీసుకొని వెళ్తాయి. ఇవే ఆ ఫోర్ వేస్. మనం ఫ్యూచర్లో టైం ట్రావెల్ చేయగలము అని నేను కాన్ఫిడెంట్గా అనుకుంటున్నాను. కానీ ఇలా చెయ్యాలి అంటే అడ్వాన్స్డ్ టెక్నాలజీని డెవలప్ చేయాలి. మనం కూడా ఒక పదివేల సంవత్సరాలు ముందుకు వెళ్ళి అదే జర్నీలో మనకి వన్ ఇయర్ మాత్రమే ఏజ్ పెరిగేటట్టు చేసుకోవచ్చు. ఇంకో విషయం, పాస్ట్కి టైం ట్రావెల్ చేయటం వెరీ డిఫికల్ట్. ఇంకా అంత సైన్స్ డెవలప్ కాలేదు. యాక్చువల్లీ మీరు స్పేస్లోకి చూస్తే పాస్ట్ని చూసినట్టే. మీ కంప్యూటర్ నుండి వచ్చే లైట్కి నానో సెకండ్స్ ఏజ్ ఉంటుంది. మూన్ నుండి రిఫ్లెక్ట్ అయ్యే లైట్ మన ఎర్త్కి రీచ్ అవ్వాలి అంటే వన్ సెకండ్ పడుతుంది.
ఇందాక చెప్పినట్టే సన్ నుండి లైట్ మన ఎర్త్కి రీచ్ అవ్వటానికి ఎయిట్ పాయింట్ టూ మినిట్స్ పడుతుంది. మనం చూసే స్టార్ నుండి లైట్ మన భూమికి రీచ్ అవ్వాలి అంటే ఫోర్ ఇయర్స్ టైం పడుతుంది. అంటే ఆ స్టార్ సర్ఫేస్ ఫోర్ ఇయర్స్ ముందు ఎలా ఉందో ఆ సర్ఫేస్ని ఇప్పుడు మనం చూస్తున్నాము. సపోజ్ ఆ స్టార్ దగ్గర ఉన్న ప్లానెట్స్లో ఏలియన్స్ ఉంటే వాళ్ళు పవర్ఫుల్ టెలిస్కోప్ యూస్ చేసి మన ఎర్త్ వైపు చూస్తున్నారు అని అనుకుందాం. అప్పుడు వాళ్ళకి మన ఎర్త్ ఎయిట్ ఇయర్స్ బ్యాక్ ఎలా ఉందో అలా కనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళ టెలిస్కోప్లో యూస్ చేసే లైట్ మన ఎర్త్ మీద పడి మళ్ళీ రిఫ్లెక్ట్ అవ్వటానికి ఎయిట్ ఇయర్స్ టైం పడుతుంది. ఇందాక చెప్పా కదా, అలా లైట్ రిఫ్లెక్ట్ అయితేనే మనం ఆ వస్తువుని చూడగలుగుతాము. సో ఫ్రెండ్స్, ఫ్యూచర్లో ఇలాంటి టైం ట్రావెల్ టెక్నాలజీ రావాలని ఆశిద్దాం, కానీ అది సృష్టికి విరుద్ధం. నేను చేసే వీడియోస్ మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.